శ్రీ విశ్వవసునామ సంవత్సరం వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈ 2025 ugadi panchangam ప్రకారం వీరికి ఈ సంవత్సరం ఆశ్చర్యాన్ని కలిగించే సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం మీరు ఊహించని విషయాలు జరుగుతాయి. మరి వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో, వీరికి ఈ సంవత్సరం కలిగే లాభ నష్టాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం మంచి ప్రయోజనాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య శాస్త్రంలో వృశ్చిక రాశి 8వది. ఈ రాశికి అధిపతి కుజుడు. విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. మీ పేరులోని మొదటి అక్షరము తో, నా, ని, ను, నే, నో, యా, యా, you అయితే మీరు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి కలిగే ఆదాయం 2గా, ఖర్చు 14గా ఉంది. అంటే ఈ సంవత్సరం వీరు ఆదాయ మార్గాలు తక్కువగా ఉన్నాయి. రాజ్యపూజ్యం 5గా, అవమానం 2గా ఉన్నాయి. అంటే ఈ సంవత్సరం మీ యొక్క గౌరవం పెరుగుతుంది. సమాజంలో, కుటుంబంలో, మీరు పనిచేసే చోట మీ విలువ పెరుగుతుంది. మంచి గుర్తింపును సాధించడానికి ఈ సంవత్సరం మీకు ఒక వరంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా బాగుంది. సంతకానికి మాటకు విలువ పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అనవసరమైన వ్యక్తులకు అధికంగా విరాళాలు ఇస్తారు. లేక వాళ్ళ ఉన్నతి కొరకు ఖర్చు పెడుతూ ఉంటారు. కుటుంబ ప్రతిష్ట నిలబెట్టిన మీ పట్ల అందరికీ గౌరవము, ఆదర్శంగా ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు అధికమవుతాయి. దూర ప్రాంత వ్యాపార వ్యవహారాలు లాభిస్తాయి. అకౌంట్స్ తేడాలు రావటం గ్రహించి మౌనంగా అవసరమైన జాగ్రత్తలు తీసుకుంటారు. మీ ప్రమేయం లేకుండా కొన్ని ముఖ్య నిర్ణయాలు జరిగిపోతాయి. వాటికి మీరు ఆమోద ముద్ర వేయక తప్పదు. ఈ సంవత్సరం వ్యక్తిగత ప్రాధాన్యత పెరుగుతుంది. ముఖ్యమైన బాధ్యతలు, సమస్యలు సమర్థవంతంగా పరిష్కరిస్తారు. ఆర్థికపరమైన, భూమి సంబంధమైన విషయాలలో మధ్యవర్తిత్వం తప్పకపోవచ్చు. మీ అభిష్టానికి వ్యతిరేకంగా కొన్ని పనులు చేయవలసి వస్తుంది. ఇతరులకు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ మీరు భద్రపరచవలసి ఉంటుంది. లాభించే అంశాలు కూడా వాటితో పాటే కలిసి వస్తాయి. నూతన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించడానికి పాత సమస్యల్ని పరిష్కరించాల్సిన అనవసర శ్రమ మీపై పడుతుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. సామాజికంగా, సామూహికంగా జరిగే కొన్ని మార్పులు మీపై పరోక్ష ప్రభావాన్ని చూపిస్తాయి.
ఇతరుల తప్పిదాలకు మీరు జవాబుదారీ కావాల్సి వస్తుంది. సమస్యల్ని పరిష్కరించుకోవటంలో నేర్పు కలిగి ఉంటారు. నూతన వ్యక్తుల సహాయ సహకారాలతో అనేక సమస్యల్ని అధిగమించి లాభాలు గడిస్తారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. ప్రజా సంబంధాలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెంచుకోవడానికి కొన్ని త్యాగాలు చేస్తారు. మీడియా ప్రచార సాధకాల వల్ల ఇబ్బందులు రావచ్చు. మీ ధైర్యము కొండంత అండ అని రుజువవుతుంది. కోర్టుపరమైన చిక్కులు విడిపోతాయి. వ్యవహార జ్ఞానం లేని వాళ్లతో ఇబ్బందులు వస్తాయి. మీకు సంప్రాప్తించిన నూతన బాధ్యతలు, అధికారాలు ముఖ్యమైన ఆత్మీయులను దూరం చేస్తాయి. సంతాన పురోగతి బాగుంటుంది. మంచి లక్ష్యాలను సాధిస్తారు. కుటుంబానికి కీర్తి తెస్తారు. ఈ విషయంలో అన్ని విధాలుగా మనశ్శాంతి లభిస్తుంది. మీకోసం శ్రమించే వాళ్ళ గురించి కొద్దిగా అయినా ఆలోచన చేసి చేయవలసిన న్యాయం చేయండి. లిఖితపూర్వక అంశాలు, పత్రాలు, డాక్యుమెంట్స్ మొదలైనవి పాతవి, కొత్తవి సాంకేతిక పరమైన చిక్కులకు కారణమవుతాయి. అతి నమ్మకము, నిర్లక్ష్యం వల్ల కీడు జరుగుతుంది. వాస్తవాలను ఆత్మీయుల వద్ద పంచుకోండి. పరిష్కార మార్గాలు లాభిస్తాయి. మీ స్థితి భద్రతగా ఉండి మంచి స్థానంలో ఉన్నప్పటికీ నిత్య పోరాటం తప్పదు. పాతాళంలో ఉన్న శత్రువర్గం వేసే రాళ్లు మీకు తగలటం విశేషం. మీ వైరి వర్గానికి ఉన్న మద్దతు వెనుక అదృశ్య హస్తం ఏమిటో గమనించాల్సిన స్థితి సంభవిస్తుంది. ఎవరు ఎన్ని వ్యాఖ్యానాలు చేసినా కార్యరూపం దాల్చడానికి ప్రతి పనికి మీ సహాయ సహకారాలు కోరుకుంటారు. మీతో చెప్పకుండా మాత్రం చేయరు. మీతో రెండు చెప్పి నాలుగు చేయటం మాత్రం జరుగుతుంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కొనుగోలు చేసే భూముల వ్యవహారాలు గోప్యంగా నడిపించండి. జీవిత భాగస్వామి అన్ని విషయాల్లో అండదండలుగా ఉండటం విశేష శుభ ఫలితాలకు కారణమవుతుంది. వ్యాపారంలో రొటేషన్ బాగానే ఉన్న లాభాలు చేతికి రాక ఇతర విషయ వ్యవహారాలలో పెట్టుబడిగా మారుతుంది. చాలా సందర్భాల్లో ఏం సుఖపడుతున్నామన్న బాధ కలుగుతుంది. ప్రస్తుతం వచ్చే అవకాశాలను భవిష్యత్ ఉపయోగించుకోవటంలో మీ మాటలు, ప్రకటనలకు వక్ర భాష్యం చెప్పి అధికంగా లబ్ధి పొందడానికి వైరివర్గం కుట్ర చేస్తుంది. మీపై అబద్ధాలు, ఆరోపణలు కొంతకాలం నడుస్తాయి. ఇవి చెప్పుకోదగిన నష్టం చేయకముందే జాగ్రత్త పడతారు. మధ్యవర్తిత్వం లభిస్తుంది. మిత్రభేదం వల్ల ప్రయోజనం పొందుతారు. ఇతరులు నిర్ణయాలు ప్రకటించకముందే మీరే ఓ నిర్ణయానికి రండి, మేలు జరుగుతుంది.
సమాచార వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంటే మీరు అంత గొప్ప ఫలితాలను పొందుతారు. రహస్య సమాచారం ఇచ్చే వర్గం వల్ల భవిష్యత్తు కార్యాచరణతో మేలు జరుగుతుంది. ఇతరులపై అతిగా ఆధారపడుతున్నారన్న భావన వాళ్లకు రానియవద్దు. ఉద్యోగ, విద్యా సంబంధమైన, విదేశీ సంబంధమైన అవకాశాలు అనుకూలంగా ఉన్నాయి. ఈలోపు కూడా బాగానే ఉంది. రుణాలు వాయిదా వేయాల్సిన స్థితి తప్పకపోవచ్చు. స్త్రీలతో ఇబ్బందులు పరోక్షంగా సంభవించవచ్చు. శత్రుత్వం పెంచుకునే విధంగా ప్రవర్తించవద్దు. మీ అవసరానికి అగ్ని పరీక్షలు ఎదురవుతాయి. ఓర్పు వహించి ప్రయోజనాలు కాపాడుకోండి. ఉన్నత కుటుంబంలోని వారంతా ఉన్నతంగానే ప్రవర్తించాలని భావించటం మీ తప్పు కాదు. అలా జరగనప్పుడు సెంటిమెంటుతో బాధపడవద్దు. మంచి వాళ్ళ కడుపున చెడ్డవాళ్ళు కూడా జన్మించవచ్చని సరిబుచ్చుకోండి. సబ్ లీజు వ్యవహారాలు, కొనుగోలు, అమ్మకాలు మొదలైనవి లాభదాయకంగా ఉంటాయి. శ్రమ వర్తమానం గురించి కాదు, భవిష్యత్తు గురించి. రాజకీయంగా, ఉద్యోగపరంగా మీరు ఆత్మీయ వర్గం కొరకు చేసిన త్యాగాలు వికటిస్తాయి. మీ అసలు ఊహలు తలకిందులు కావచ్చు. వాళ్ళు మాట మీద నిలబడరు. తాత్కాలిక ఆకర్షణలో చిక్కుకుంటారు. వాళ్ళ కర్మకు వాళ్ళను వదిలిపెట్టడమే మంచిది. స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు గతంలో పరిష్కారమైనవి తిరిగి కొంత ఇబ్బంది కలిగిస్తాయి. పత్రికలు, ప్రచార సాధకాల ద్వారా కొంతవరకు ఇబ్బంది పడతారు. లేని వాటిని ఉన్న వాటికి సమాధానాలు, వివరాలు ఇవ్వవలసిన స్థితి సంభవిస్తుంది. మీ ప్రాధాన్యతను తగ్గించి అవమానం పాలు చేయాలన్న ఉద్దేశం మీ వారికి లాభం కలుగుతుంది. కొంతకాలం ఇలాంటి పరిస్థితి ఏర్పడి సంకటంగా మారుతుంది. కొత్త ప్రయోజనాలు కలిగిన పనులు గతంలో నిలిచిపోతాయి. నష్టం కాదు, లాభం కాదు, ఏది నిర్ణయించలేని విషయం. చిన్ని లాభం పొందిన చిన్న కార్యక్రమాలు మీ కనుసైగలతోనే పూర్తి అవుతాయి. జీవితంలో ప్రశాంతత లేని సుదీర్ఘమైన పోరాటాలు, విరోధాలు విసుగు కలిగించవచ్చు. మీరు సిద్ధాంతాలు మార్చుకుని మంచి వాళ్లకు అండగా ఉండి వాళ్లతో సహజీవనం చేసిన చివరికి వాళ్ళు కూడా చెడ్డవాళ్లే అవుతారు. అధికార వర్గం వారు మీకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటారు. దూర ప్రయాణాలు చేయటం వల్ల లాభాలు కలుగుతాయి. మనసు ఉల్లాసంగా ఉంటుంది. సొంత ఇల్లు నిర్మాణం చేపడుతూ ఉంటారు. స్థిరాస్తి వృద్ధి అవుతుంది. కోర్టు లావాదేవీలు పరిష్కారం అవుతూ ఉంటాయి. విజయవంతులు అవుతూ ఉంటారు. ఈ సంవత్సరం కుటుంబంలో కలతలు ఏర్పడతాయి. భార్య పిల్లల మధ్య స్వల్పంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈతి బాధలు వస్తాయి. అయినప్పటికీ ఇంటిలో శుభకార్యాలు చేస్తారు. ఈ సంవత్సరం కొన్నిసార్లు మీరు కష్టపడకుండా ధనాన్ని పొందుతూ ఉంటారు. అయితే మీరు ఈ సంవత్సరం మీ పిల్లల చదువుల కోసం, వారి భవిష్యత్తు కోసం, వారి వివాహం కోసం డబ్బును బాగా ఖర్చు చేస్తూ ఉంటారు.
జీవితంలో స్థిరత్వం పొందగలరు. శత్రుత్వాలు అంతరిస్తాయి. జీవన విధానంలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొన్ని ఆందోళన కలిగించే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. మీరు ఈ సంవత్సరం సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఓర్పు, పట్టుదలతో ఉంటే మీరు అన్నిటిలో విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం ప్రథమార్థం కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉండవు. మే నెల నుండి కానీ ఆ తర్వాత నుండి కుటుంబంలో ఉండే వైవాహిక మరియు ప్రేమ జీవితంలో సమస్యలు వస్తాయి. మీ మధ్య జరిగే గొడవలకు బంధువులను రానివ్వకండి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు కూడా ఈ సంవత్సరం ప్రథమార్థంలోనే చూసుకోండి. ఆ తర్వాత మీరు వివాహ ప్రయత్నాలు చేసినా అంత మంచి ఫలితాలు కలగకపోవచ్చు. కాబట్టి వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు మే నెలలోపే చూసుకోండి. ఆలస్యం అమృతం విషం అనేది మీ విషయంలో బాగా పనిచేస్తుంది. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఏ విషయాలలోనూ కూడా తొందరపాటు పడకండి. తక్కువగా మాట్లాడితే ఈ సంవత్సరం మీకు చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. లాభాలు బాగానే కలుగుతాయి. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. పని భారం పెరుగుతుంది. కాంపిటీషన్ కూడా పెరుగుతుంది. మీరు పడే కష్టం వల్ల మీకు గుర్తింపు వస్తుంది. అధికారుల మన్ననలు పొందుతారు. ఉద్యోగాలు చేసేవారు ఎవరైతే సొంత ఇల్లు కావాలని కోరుకుంటూ ఉన్నారో వారికి సొంత ఇల్లు లభిస్తుంది. వాహన లాభాలు కూడా కలుగుతాయి. ఒక కంపెనీ నుండి వేరొక కంపెనీలోకి మారుతూ ఉంటారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం కూడా నిరాశే మిగులుతూ ఉంటుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కొంచెం పర్వాలేదు. సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో స్థిరత్వం పొందలేరు. ఫ్యాక్టరీలో పనిచేసే వారికి అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశికి చెందిన వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ సంవత్సరం మీకు యోగకాలంగానే ఉంది. అనుకున్నది సాధిస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ రంగంలో ఉన్నవారికి బాగుంటుంది. వడ్డీ వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది. కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీరు డబ్బును తిరిగి పొందేటప్పుడు సమస్యలను ఎదుర్కొంటారు. బిల్డింగ్ నిర్మాణ పనులు చేసేవారికి, కాంట్రాక్ట్ వర్క్ చేసేవారికి ఈ సంవత్సరం ఒక అద్భుతంగా ఉంటుంది. మంచి లాభాలను పొందుతారు. రియల్ ఎస్టేట్ వారికి చాలా అనుకూలంగా ఉంది. మీ పేరు మీద ఉన్న వ్యాపారాలను విస్తరింపజేస్తూ ఉంటారు. షేర్ మార్కెట్లో ఉన్న వారికి ఒడిదుడుకులుగా ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారికి పార్ట్నర్తో సరైన అవగాహన ఉంటుంది. మీరు చేసే వ్యాపారంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. రైస్ మిల్లర్లకు అనుకూలమైన కాలం. హోటల్స్కి, కిరాణా షాప్స్ నడిపే వారికి మంచి లాభాలు కలుగుతాయి. వ్యవసాయం చేసే వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా ఉండదు. గురుగ్రహ సంచారం అనుకూలంగా లేనందువల్ల మీ పంటలో నష్టం కలుగుతుంది. పంటలు బాగా పండిన వర్షాల వల్ల కానీ క్రిమి కీటకాల వల్ల కానీ నష్టం కలుగుతుంది.
పంట దిగుబడి బాగుండదు, నష్టాలు వస్తాయి. చేప, రొయ్య చెరువుల వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. గతంలో చేసిన అప్పులు తీరుస్తారు. వ్యవసాయ రంగం వారు అప్పులు చేయవలసి వస్తుంది. కోళ్ల ఫారం నడిపేవారికి మిశ్రమంగా ఉంటుంది. కౌలుదారులకు లాభం కలుగుతుంది. ఇక వృశ్చిక రాశికి చెందిన విద్యార్థులకు ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూద్దాము. వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులు ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారు బాగా కష్టపడాలి. శని, రాహు గ్రహాలు యోగస్థానాల్లో ఉండటం వల్ల మీ జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. మంచి మార్క్స్తో ఉత్తీర్ణులు అవుతారు. విదేశాలలో చదువుకోవాలని చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇతర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలనే మీ ఆశయం నెరవేరుతుంది. మీరు ఈ సంవత్సరం ఒక్కసారి చదువు నిర్లక్ష్యం చూపిస్తే భారీగా నష్టపోతూ ఉంటారు. మెడికల్, బీటెక్, ఐసెట్ వంటి ఎక్స్ట్రా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారు మంచి ర్యాంకులను సాధించుకుంటూ ఉంటారు. క్రీడారంగంలో ఉన్న వృశ్చిక రాశి స్త్రీ పురుషులు ఈ సంవత్సరం ప్రైజులు పొందుతూ ఉంటారు. నేషనల్, ఇంటర్నేషనల్ టీమ్స్లో సెలెక్ట్ అవుతూ ఉంటారు. క్రీడారంగంలో ఉన్నవారు ఆపోజిట్ టీంపై గెలవడానికి బాగా కృషి చేయాలి. మీ టీం పేరు, మీ కోచ్ పేరు, మీకు సపోర్ట్ చేసిన వారందరి పేర్లు నమ్మకాన్ని నిలబెట్టాలి. ఇతరుల నమ్మకాన్ని గెలుచుకోవాలి. మీకు ఈ సంవత్సరం ప్రభుత్వం నుండి గౌరవం లభిస్తుంది. సన్మానాలు కూడా చేస్తారు. ఆనందంగా ఉంటారు. ఇక సినీ, సీరియల్, ఇతర కళారంగానికి చెందిన వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. టీవీ రంగాల్లో ఉన్నవారికి, కవులకు, సింగర్లకు, డైరెక్టర్లకు అందరికీ బాగుంటుంది. పథకాలను అందుకుంటారు. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. మంచి అవకాశాలు వస్తాయి. పరిశ్రమల్లో నిలదొక్కుకుంటూ ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంతంత మాత్రంగానే ఉంటుంది. వ్యవహారాలు అనుకూలించవు. గురుబలం తక్కువగా ఉంది. ప్రజలలో విశ్వాసం కోల్పోతూ ఉంటారు. ఎన్నికల్లో ఓటమి పాలవుదురు. రాజకీయ రంగంలో ప్రవేశించాలని అనుకునే వారికి ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా లేదు. ధనము మంచినీళ్ళ వలె ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత ధనం ఖర్చు పెట్టినా ఫలితం మాత్రం ఉండదు. ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. మీ పార్టీ వారే మిమ్మల్ని దూషిస్తూ ఉంటారు. మీ అనవసర మాటలే మిమ్మల్ని దూరం చేస్తాయి. నమ్మిన వారి చేత మోసపోతూ ఉంటారు. వృశ్చిక రాశికి చెందిన వారు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. స్కూల్, కాలేజీలు నడిపేవారు నిందారోపణలు ఎదుర్కొంటారు. జాగ్రత్త. విమర్శలకు అతిగా ప్రతిస్పందించవద్దు. సమస్యల నుంచి దృష్టి మరల్చే చర్యలు మీకు లాభిస్తాయి. విదేశాలలో, దూర ప్రాంతాలలోనున్న స్నేహవర్గం, బంధువర్గం వల్ల మేలు జరుగుతుంది. అన్ని బంధాలకు అతీతంగా నిర్ణయాలు చేయండి. ఒడిదుడుకులకు, మమకారాలకు తలవొగ్గితే నష్టపోయే అవకాశం ఉంది. మీరు హక్కు వదులుకున్న లేక అమ్మివేసిన ఆస్తులకు సంబంధించి తిరిగి మీకు హక్కులు, అధికారాలు వచ్చే విధంగా పరిస్థితులు మారవచ్చు.
కుటుంబ సభ్యులంతా ఐకమత్యంగా ఉండి ఆ బాధ్యతలన్నీ సక్రమంగా నిర్వహిస్తారు. ఎంతో కాలంగా ఉన్న ఓ సమస్యను పరిష్కరిస్తారు. దారిద్ర్యానికి దూరంగా కుటుంబాన్ని ఉంచాలనే ఉద్దేశంతో రాత్రి పగళ్ళు కష్టపడి క్రమశిక్షణాయుతమైన పద్ధతులలో మానవీయ కోణంలో మీరు గడుపుతున్న జీవనం అందరికీ ఆదర్శప్రాయమవుతుంది. సువర్ణాభరణాల భద్రత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చొరభయం పొంచి ఉంది. సమాజంలో మీకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారు మీ మాటను ధిక్కరిస్తారు. ఉద్యోగపరంగా మీరు తీసుకునే నిర్ణయాలను కింది స్థాయి ఉద్యోగులు వ్యతిరేకిస్తారు. మీ ముందు పొగడటము, మీ చాటున తిట్టడం కొంతమందికి నిత్యకృత్యమవుతుంది. గట్టిగా మాట్లాడి సాక్ష్యాధారాలు చూపించి కొన్ని వివాదాస్పదమైన అంశాలను శాశ్వతంగా పరిష్కరించుకోగలుగుతారు. దురుసుగా అహంకారంతో మాట్లాడుతున్న వారికి పద్ధతులు మార్చుకోమని హెచ్చరిస్తారు. దీర్ఘకాలంగా కార్యాలయంలో వేధింపులకు గురి అవుతున్న వారు వేరొక ఉద్యోగం కోసం అన్వేషిస్తూ ఉంటారు. పూజలు, హోమాది క్రతువులు చేస్తారు. వైద్య రంగంలోని వారికి, న్యాయరంగంలోని వారికి కఠినమైన సవాళ్లను ఎదుర్కోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మీ వృత్తి మీద దుష్ప్రచారం చేసేవాళ్ళు ఉంటారు. ఇది మీకు మానసికంగా చిరాకు కలిగిస్తుంది. చేసే ప్రతి పనిని జాగ్రత్తగా ఆలోచన చేసి చేయవలసిన పరిస్థితి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి తెలియకుండా కొంత ధనాన్ని మీ ఆత్మీయులైన వారికి సహాయంగా అందిస్తారు. భార్య ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆస్తి పంపకాల విషయంలో మీకు అన్యాయం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాలం అనంతమైనది, చాలా గొప్పది. జరిగిన వాటి అన్నిటికీ సమాధానం చెప్పడానికి కాలం కోసం ఎదురు చూస్తారు. మీ ద్వారా పనులు చేయించుకొని మీ శక్తి సామర్థ్యాలు ఉపయోగించుకొని కొంతమంది వ్యక్తులు ఇవ్వవలసిన ప్రతిఫలం కన్నా తక్కువ ఇచ్చి ఎంతో చేశామని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ ధనాన్ని మీరు తిరస్కరిస్తారు. వ్యక్తిగతంగా మీ గుడ్విల్ను పెంచుకోగలుగుతారు. మీరు అనుకున్నది సాధించడానికి ఏటికి ఎదురీదుతారు. కొంతమేర అనుకూల ఫలితాలు సాధించగలుగుతారు. ఉపశమనం పొందగలుగుతారు. ఇక ఈ రాశి స్త్రీల విషయానికి వస్తే ఈ రాశి స్త్రీలు ఆర్థికంగా కొంత సాహసవంతమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. విదేశాలకు సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు, బదిలీలు సంభవిస్తాయి. నిరుద్యోగులు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యారంగంలో రాణింపుకు మీకు ఎటువంటి ఇబ్బంది కలుగదు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. కళారంగంలోనూ క్రీడారంగంలో అభివృద్ధి సాధిస్తారు. కొంతకాలానికి మానసిక స్థితి, ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. కుటుంబ పరిస్థితుల్లో ఆకస్మికంగా మార్పులు ఏర్పడి మీకు అనుకూలంగా ఉంటుంది. అవివాహితులకు వివాహ నిశ్చయమవుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి. వాహనాలు, కొన్ని విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అనుకోని కారణాల వల్ల ముఖ్యమైన అవసరాలకు ఆటంకాలు వస్తాయి. ఆర్థిక విషయాల్లో పురోగతి సాధిస్తారు.
శుభకార్యాల విషయంలో మనోభీష్టం నెరవేరుతుంది. కుటుంబ సభ్యులు, సంతానం, ఇతరుల సున్నితమైన సమస్యలపై మీరు దృష్టి సారించవలసిన పరిస్థితి కలుగుతుంది. ఆత్మీయ వర్గం, సొంత వాళ్ళు పూర్తిగా నిర్ణయాలు తీసుకోవటం వెనుక ఉన్న ఆంతర్యం మీకు ఆలస్యంగా అర్థమవుతుంది. మోసము, నమ్మకము ఒకే నాణానికి ఇరువైపులా వంటివని గ్రహిస్తారు. పదింతలు ఉన్నత స్థితి సాధిస్తారు. మీరు అనుకున్న అన్ని విషయాల్లో దాదాపు పట్టు సాధిస్తారు. ఇతరుల రహస్యాలు కూడా గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి సమాచారం సేకరించడానికి విలక్షణమైన పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. వైవాహిక జీవితానికి ముందు జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సహోదర సహోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. మీరు చూపించే అభిమానం ఇతరులకు ఆటంకంగా మారుతుంది. చాలామందికి మీరే ప్రథమ శత్రువు అవుతారు. ధైర్యము, సాహసంతో కూడిన నిర్ణయాలు లాభిస్తాయి. జీవితంలో మంచి మలుపుకు కారణమవుతారు. జరిగిన సంఘటనలను మరిచిపోరు. సమయం, సందర్భం వచ్చినప్పుడు తగిన విధంగా ప్రతిస్పందిస్తారు. భూముల విలువ పెరగటం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వ్యక్తులకు గత 2.5 సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం సప్తమ, అష్టమ స్థానాలలో గురువు, పంచమ స్థానంలో శని, చతుర్థ, పంచమ స్థానాలలో రాహువు, లాభ దశమ స్థానాలలో కేతువు, రవి చంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌర్యములు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తూ ఉన్నాయి. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకుని గురువు శనిగ్రహములకు శాంతి జరిపించుకున్న ఎడల ఈ సంవత్సరం ప్రయోజనకరమైన అంశాలు ఏర్పడుతున్నాయి. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం గురుబలం తగ్గుతుంది. గురుబలం లేనప్పుడు జీవితం కష్టంగా మారుతుంది. ముఖ్యంగా వ్యక్తి యొక్క జ్ఞానంపై ప్రభావం పడుతుంది. జ్ఞానం లేకపోవటం వల్ల ఇబ్బందులు పడతారు. బలహీనమైన బృహస్పతి కారణంగా సమాజంలో అనేక బాధలు పడుతూ ఉంటారు. కీర్తి పొందలేరు. తాను చెప్పాలనుకున్న విషయం ఇతరులకు చక్కగా చెప్పలేక, ఒప్పించలేకపోతూ ఉంటారు. చెయ్యని తప్పులకు నిందలు పడాల్సి వస్తుంది. చదువు సక్రమంగా సాగదు. మీ నగదు, బంగారం కోల్పోతారు. ఆధ్యాత్మిక వైపు మనసు మళ్ళదు. కాలేయ సమస్యలు, ఇతర అనారోగ్యాల బారిన పడతారు. ఏ ప్రయత్నాలైనా త్వరగా ఫలించవు. గురుబలం తక్కువగా ఉన్నవారు నుదుటిపై గంధం లేదా పసుపుతో బొట్టు పెట్టుకోవాలి. బంగారు ఆభరణాలు ధరించాలి. నదులు, సముద్రాలు వంటి జలాశయాలలో ఈత కొట్టకూడదు. బహిరంగంగా స్నానం చేయకూడదు. అనాథలు, వృద్ధులకు అరటి పండ్లు, మిఠాయిలు పంచిపెట్టండి. కొత్త పనులు ప్రారంభించే ముందు, ప్రయాణాలు చేసే ముందు మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకోండి.
ఏదైనా కొత్త పని ప్రారంభించడానికి ముందు 8 రోజుల పాటు పసుపును దేవాలయంలో దానం చేయండి. గురు అనుగ్రహానికి ఆలయాల్లో శనగలు నివేదించి ప్రసాదంగా పంచిపెట్టాలి. అలాగే వృశ్చిక రాశి వారు గురువారాల నియమాలను పాటించాలి. మీరు గురుగ్రహ అనుగ్రహాన్ని పొందాలంటే ముందుగా గురువారం సూర్యోదయానికి ముందే మేల్కొనాలి. గురువారం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ధ్యానం చేసిన తర్వాత సూర్యనారాయణుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వలన అదృష్టం కలిసి వస్తుందని, చేపట్టిన పనులు సక్సెస్ అవుతాయని విశ్వాసం. శ్రీ మహావిష్ణువు ఆరాధనకు గురువారం అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతోంది. అటువంటి పరిస్థితుల్లో శ్రీహరి అనుగ్రహం పొందడానికి మీరు గురువారం రోజున శ్రీ మహావిష్ణువుకు పసుపు పుష్పాలు, పసుపు గంధము, పసుపు పండ్లు, పసుపు వస్త్రాలు మొదలైన వాటిని సమర్పించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని జపించాలి. శరీరము, మనసు పవిత్రంగా ఉండాలి. తులసి మాలతో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రం విశ్వాసంతో జపించటం అత్యంత ఫలదాయకం. మరి వృశ్చిక రాశికి చెందిన వారందరూ కూడా ఈ సంవత్సరంలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇవి 2025 ఉగాది శ్రీ విశ్వవసునామ సంవత్సరం వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు.